రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఎమ్మెల్సీగా మల్క కొమరయ్యను గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. పట్టణంలో తెలంగాణ చౌక్లో మండల అధ్యక్షుడు పరమేశ్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించగా ఆ పార్టీ సీనియర్ నాయకులు ఈ వేడుకలకు డుమ్మా కొట్టారు. గత కొద్ది రోజులుగా పార్టీ కార్యక్రమాలకు అంటి ముట్టనట్టుంటున్నారట. తాజాగా నియామకం అయిన బీజేపీ మండల అధ్యక్షుడు పరమేశ్ సీనియర్లకు సమాచారం ఇవ్వకపోవడంపై ఈ వేడుకలకు దూరంగా ఉన్నట్లు సమాచారం. బాడీ నియామకాలు కూడా సీనియర్లకు సమాచారం ఇవ్వకుండా ఏర్పాటు చేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విషయాన్ని త్వరలో రాష్ట్ర అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని ఆ పార్టీ సీనియర్లు తెలిపారు.
బీజేపీ జిందాబాద్. బీజేపీ ప్రతాప రామకృష్ణ గారి నాయకత్వం.
నిన్నటి రోజున వెలువడినటువంటి ఎమ్మెల్సీ టీచర్స్ ఎలక్షన్లో విజయం సాధించినటువంటి మల్క కొమరయ్య గారికి భారతీయ జనతా పార్టీ వేములవాడ రూరల్ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఎలక్షన్లో బీజేపీకి మద్దతు పలికినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి వేములవాడ రూరల్ పార్టీ తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ ఈ ఎలక్షన్ చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది, స్థానిక ఎలక్షన్లో కానీ రాబోయే రోజుల్లో బీజేపీ తెలంగాణలో అధికారంలోకి రావడం ఖాయం అనేది మరొకసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్థానిక సంస్థల్లో బీజేపీ బలోపేతానికి ఈ ఎన్నికలు దోహదపడతాయని తెలియజేస్తూ, ఈ ఒక విజయానికి కృషి చేసిన, గ్రామ స్థాయిలో కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున వేములవాడ రూరల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వెలువడినటువంటి టీచర్స్ టీచర్స్ ఎమ్మెల్సీ ఫలితాలలో విజయం సాధించినటువంటి మన బీజేపీ ముద్దుబిడ్డ అయినటువంటి మల్క కొమరయ్య గారికి ముందుగా మా వేములవాడ రూరల్ పక్షాన మేము ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇట్టి గెలుపుకు సహకరించినటువంటి ప్రతి ఒక్క బీజేపీ కుటుంబ సభ్యులకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా రానున్న స్థానిక ఎలక్షన్లలో కూడా మన యొక్క పార్టీ యొక్క బలోపేతానికి కృషి చేయాలని చెప్పి, ఇంకా కూడా మన యొక్క మన పార్టీ కార్యకర్తలను కాపాడుకొని మనమే రేపు ప్రొద్దున మంచి రాజకీయ లక్షణాలతో ముందుకు వెళ్ళాలని చెప్పి మేము ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కోరుకుంటున్నాము. ఇట్టి అవకాశానికి ఇచ్చినటువంటి మా రూరల్ కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.